బాబా వంగ చెప్పినట్టు రెండు వేల ఇరవై ఆరులోనే మూడవ ప్రపంచ యుద్ధం మొదలవబోతోందా అంటే, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో బాబా వంగకి సంబంధించిన జాతకం అంటే ఆవిడ ఏం చెప్పింది, ఆవిడ ఏ రకంగా ఈ ప్రపంచం మారబోతోంది, ఎంత పెద్ద పెనుముప్పు దాగి ఉంది అనేది కనుక తెలిస్తే నిజంగా చాలా షాక్ అవ్వాల్సిందే. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆమె చెప్పిన మొట్టమొదటి మాట, మనకి ప్రపంచానికి తూర్పు వైపు నుంచి మూడవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుందట. అదే రష్యా అలాగే చైనా వంటి దేశాల మధ్య విపరీతంగా ఆందోళన పెరిగి అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా అది ఎక్కువగా వ్యాప్తి చెందుతుందట. దీంతో యూరోప్తో పాటు అమెరికా ఇంకా ఎన్నో దేశాల మధ్య ఆందోళన పెరిగి ఇక అది మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందట. ప్రస్తుతం బంగారం రేట్లు పరుగులు పెడుతోంది. మరి బంగారం రేట్ల గురించి కూడా ఆవిడ చెప్పిన షాకింగ్ నిజాలు వింటే దిమ్మ తిరిగిపోతుంది. ఇప్పటికే ఉన్న రష్యా ఉక్రెయిన్కు సంబంధించిన యుద్ధం, వాళ్ళ మధ్య నడుస్తున్న ఆ ఒక విభేదాలు ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతాయి కానీ అవి ఎప్పుడూ సద్దుమణగవని చెప్పింది. అయితే ఇది ఇది అణుబాంబులకు సంబంధించిన యుద్ధమా అంటే కాదు, పూర్తి స్థాయి యుద్ధం కాదు. కానీ మానవాళికి చాలా పెద్ద పెనుముప్పు ఉంది. అణుబాంబులు కానీ అణు ఆయుధాలు కానీ వాడకపోయినప్పటికీ కూడా ప్రపంచం అంతా కూడా చిన్న భిన్నమయ్యే అవకాశం ఎక్కువ ఉందని అంటోంది. అంతేకాకుండా చాలా అద్భుతమైన విషయం ఆవిడ ఏం చెప్పిందంటే, మానవాళి మొట్టమొదటిసారి ఎలియన్ను ఎలియన్ను కలుస్తారట. అయితే ఇది అసలు అద్భుతం అనే చెప్పాలి. అంటే రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో పెద్ద ఎలియన్ స్పేస్ షిప్ భూమి అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అవుతుంది. అంటే ఎలియన్స్ సాధారణంగా భూ ప్రపంచం మీద అడుగు పెట్టాలి అంటే వాళ్ళకి అవ్వదు, అది వాళ్ళు వేరే విధంగా వస్తారనమాట. కానీ రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో జరగబోతుందట. అయితే ఎలియన్స్ మనకు హాని చేయరని, కానీ మన టెక్నాలజీ సైన్స్ గురించి చాలా తెలిసిన వాళ్ళు, ఇది ప్రపంచాన్ని షేక్ చేస్తుంది. అంటే ప్రపంచాన్ని ఇప్పుడు ఉన్న ఏదైతే ఒక దృక్పథంతో వెళ్తుందో అది మొత్తం మార్చేస్తుంది అనమాట. ప్రపంచాన్ని షేక్ చేస్తుంది. మనం యూనివర్సిటీలో ఒంటరిగా లేము, ఇంకా మన చుట్టూ చాలా పెద్ద పెద్ద ప్రపంచాలు ఉన్నాయి అని మనకు అర్థమవుతుందట. అయితే చాలామంది ఇప్పటికే యుఎఫ్ఓ సైటింగ్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, అది కూడా దీని ద్వారా మారిపోతుంది. ఇక మానవాళికి ఉన్న అతి పెద్ద ముప్పు ఏదైనా ఉందంటే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ రకంగా మారిపోతుందంటే, అసలు మనం ప్రపంచం మనం ఒక రకంగా అనుకుంటూ ఉంటాం కదా, దాన్ని మొత్తం మార్చేస్తుంది. ముఖ్యంగా వైద్య రంగానికి సంబంధించి మనుషుల ఒక జన్మం అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఏదైతే మనిషికి జన్మనిస్తున్నారో, ఒక బిడ్డకు జన్మనిస్తున్నారో అవన్నీ కూడా మారిపోతాయట. ఇంకా అంతేకాకుండా మొత్తం ప్రభుత్వాలు కూడా ఏ ఏ కారణంగాని అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా కుప్పకూలిపోతాయట. రెండు వేల ఇరవై నాటి ఇరవై ఆరు నాటికి అంటే ఈ ఈ సంవత్సరం యుగాన్ అంటే ఈ సంవత్సరం ఎండింగ్కి ఇది మరింత మారిపోతుంది. కాకపోతే ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఇప్పుడు గ్లోబల్ ఎకనామిక్ క్లాష్ అనేది వస్తుందంట. అంటే మనకి ఆర్థిక మాంద్యం అనేది మాంద్యం అనేది ఉంది. ఎందుకంటే రెండు వేల ఎనిమిదిలో మనకి చాలా దారుణమైన ఆర్థిక మాంద్యం వచ్చింది. అది తట్టుకుని మనం నిలదొక్కుకోవడానికి చాలా సమయం పట్టింది. ఇప్పుడు అంతకు మించి వస్తుందంట, చాలా పెద్దది. అంటే ఎలా వస్తుందంటే గోల్డ్ ప్రైజెస్ అంటే బంగారం ధరలు ఎలా పెరుగుతాయి, ఎలా పడిపోతాయి అనేది కూడా తెలియదు. బ్యాంకుల్లో డబ్బు నిల్వలు పూర్తిగా మాయమైపోతుంటాయి. అయితే కేవలం డబ్బు మనకి ఆన్లైన్లో కానీ లేకపోతే ఈ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నాం కదా, ఆ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నవే మిగిలి మిగిలి ఉంటాయంట. అంటే అంత దారుణంగా డబ్బు విలువ పడి పడిపోతుంది. అంతేకాకుండా భూకంపాలు, అలాగే వాల్కెనోలు, ఇంకా ఎన్నో రకాల వాతావరణ విపత్తులు అనేవి వస్తూనే ఉంటాయంట. ఇది దాదాపుగా మన భూమిని అంటే భూగ్రహాన్ని ఎనిమిది శాతం డిస్టర్బ్ చేస్తాయట. ఇదంతా కూడా ఆవిడ చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ మానవాళి భవిష్యత్ అనేది కొంత మానవాళి చేతుల్లో ఉందని, ఖచ్చితంగా ఎక్కడైనా సరే వాడాల్సినవి వాడితేనే బాగుంటుందని చెప్పడం జరిగింది. అయితే చెరైన్ అనే ఒక చెరైన్ అనే ఒక యోధుడు, అంటే ఒక లీడర్, ఒక ఒక యుద్ధకారకుడు, ఎవరైనా చెప్పచ్చు, అతను వస్తాడట. అతను కూడా తూర్పు నుంచి వస్తాడట. అతను వచ్చి ప్రపంచం ఏదైతే యుద్ధాలతో అలాగే రకరకాల అన్యాయాలతో దుర్మార్గాలతో బాధపడుతూ ఉంటుంది చూసారా, అవన్నిటినీ కూడా తను తన ఒక అద్భుతంతో రూపుమాపుతాడు, అంటే తగ్గిస్తాడు. అంతేకాకుండా దేశానికి అలాగే ప్రపంచానికి పాజిటివ్గా పాజిటివిటీని ఇస్తాడంట. కానీ అది ఎప్పుడు జరుగుతుంది అనేది మాత్రం ఆవిడ చెప్పలేదు. మిగతావన్నీ కూడా ఆవిడ చెప్పింది, కానీ ఇది మాత్రం చెప్పలేదు. ఫ్రెండ్స్, మీకు బాబా వంగ గురించిన గోల్డ్ ప్రెడిక్షన్ కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.